హలో అండి, మరో న్యూ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. శారీ కలర్ లావెండర్ కలర్ అండి. శారీ అంతా లైట్ కలర్ లావెండర్ వస్తుంది, బార్డర్ ఏమో డార్క్గా ఉంటుంది. శారీ బార్డర్కి సిల్వర్ లైన్స్ వస్తాయండి. ఆఫీస్ వేర్కైనా లేదంటే చిన్న చిన్న పార్టీస్కైనా ఈ శారీస్ అనేవి చాలా బాగుంటాయండి. మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. శారీస్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి. శారీలో ఇలా పాయిల్ ప్రింట్ లీఫీ డిజైన్ వస్తుందండి. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసిదండి రామా గ్రీన్ కలరు. రామా గ్రీన్కి గ్రే కలర్ బోర్డర్ అండి. శారీ క్యాట్లాగ్ చూసారు కదా, పిక్లో ఎలా ఉందో సేమ్ శారీ అంతా అలానే ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి డిజైన్స్ చాలా క్లాసీగా ఉన్నాయండి. కలర్స్ కూడా అలానే ఉన్నాయి. చాలా లైట్ కలర్స్ అండి, అన్నీ ఇంగ్లీష్ కలర్స్. మీకు కనుక ఏదైనా శారీ నచ్చితే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. కాస్ట్ ఎంత అనేది వీడియోలోనే మెన్షన్ చేస్తాను. చూసారు కదండి, ఇదొక ఇంకొక కలర్ కాంబినేషన్. లైట్ కలర్ ఏమో శారీ వస్తుంది, డార్క్ కలర్ బార్డర్ వస్తుందండి. శారీ ఏమో ఎల్లో కలర్ అండి, బార్డర్ ఏమో పెసరపచ్చ కలరు. అలానే పింక్ కలర్ శారీ వస్తుందండి, purple colour border. Colour combination super ఉందండి, చాలా బాగుంది కదా. ఈ శారీ పిక్ వచ్చి ఇలా ఉంటుందండి, సేమ్ ఎలా యాజ్ it is అలానే ఉంటుంది. శారీ బుక్ చేసుకోవాలంటే మీరు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదండి. శారీ బుక్ చేసుకున్న దగ్గర నుంచి మీ ఇంటికి వచ్చేంత వరకు రెస్పాన్సిబిలిటీ మాది. శారీ కాస్ట్ వచ్చేసి 600 అండి. షిప్పింగ్ ఛార్జెస్ అండి మీరుండే ఏరియాని బట్టి ఉంటుంది. ఈ శారీస్లో 6 కలర్స్ ఉన్నాయండి. ఆ 6 కలర్స్ అనేవి నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ప్రతి శారీ క్యాట్లాగ్ ఎలా ఉందనేది కూడా పిక్ పెట్టాను. ఈ శారీ కలెక్షన్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే ఇంకా ఎలాంటి శారీస్ మరో కలెక్షన్తో మీ ముందుకు వస్తానండి. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు కావాలనుకుంటే శారీస్ బుక్ చేసుకోండి.